అకాడమీ ఈ నాలుగు సంస్థలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాహిత్య, సాంస్కృతిక, నాటక కళారంగానికి సంబంధించి జానపద కళలు, గిరిజన కళలు, శాస్త్రీయ సంగీత నృత్య కళలు, హైదరాబాదీ దక్కనీ కళారూపాలు, నాటకం, సినిమా, అలాగే మైమ్, మిమిక్రీ, మ్యాజిక్ ఇలాంటి లలిత కళలు, అవే కాకుండా ఫోటోగ్రఫీ, పెయింటింగ్, స్కల్ప్చర్కి సంబంధించిన వివిధ కళారూపాలకు సంబంధించిన అభివృద్ధి కోసం, వికాసం కోసం పనిచేస్తున్న ఏర్పాటైన ప్రభుత్వపరమైన సంస్థలు. ఈ సంస్థలకి అధినేతగా మా అందరికీ మార్గనిర్దేశం చేస్తున్న గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి మనందరి కరతాళధ్వనుల మధ్య తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ పక్షాన, తెలంగాణ సాహిత్య అకాడమీ పక్షాన, తెలంగాణ సంగీత నాటక అకాడమీ పక్షాన, తెలంగాణ సాంస్కృతిక సారథి పక్షాన, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసిన వివిధ రకాల కళారూపాల ప్రతినిధులుగా విచ్చేసిన అన్ని కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, రచయితలందరి పక్షాన స్వాగతం పలుకుతున్నాం సార్. అలాగే తెలంగాణ సంగీత నాటక అకాడమీ చైర్పర్సన్ శ్రీమతి ఐలక్య ప్రొఫెసర్, తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్పర్సన్ శ్రీ డాక్టర్ వెన్నెల గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ నమస్సులు తెలియజేస్తూ వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. ఒక్కసారి మనందరి కరతాళ మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే గౌరవ శాసన మండలి సభ్యులు, తెలంగాణ ఉద్యమ కాలంలో తన వాయిస్ ద్వారా, తన మాట ద్వారా ప్రజలందరినీ చైతన్యం పరిచినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ గారికి మనందరి కరతాళ మధ్య స్వాగతం పలుకుతున్నాం. అలాగే తెలంగాణ జాతి జనజీవన జాగృత కేతనంగా నిలిచిన మహనీయులందరూ ఈ వేదిక మీద ఉన్నారు. ఈ వేదిక దిగువన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ప్రజా కళల్ని, జానపద కళల్ని, గిరిజన కళల్ని, శాస్త్రీయ కళలన్నింటినీ ముందుకు తీసుకెళ్లిన ప్రతినిధులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరికీ స్వాగతం పలుకుతూ ఈ వేదిక పైన మాస్టర్జీ గారు ఉన్నారు, శ్రీనివాస్ గారు ఉన్నారు, రమణారెడ్డి గారు, పద్మశ్రీ పురస్కార గ్రహీతలు కూడా చాలా మంది ఉన్నారు. అలాగే పద్మజారెడ్డి గారు, ఎక్క యాదగిరి గారు, జయరాజ్ గారు, పాశం యాదగిరి గారు, సుద్దాల అశోక్ తేజ గారు, దాసరి కొండప్ప గారు, వేలు ఆనందాచారి గారు, కేతవ సోమ్లాల్ గారు, సురభి వేణుగోపాల్ గారు, గడ్డం సమ్మయ్య గారు, ఉమామహేశ్వరి గారు, కళాకృష్ణ గారు, భాగవతుల సీతారాం గారు, అలాగే చక్రాల రఘు గారు, జున్నూరు జుర్రు చెన్నయ్య గారు, రాఘవరాజు గారు, యాకూబ్ గారు హైదరాబాద్ బుక్ ఫెయిర్ సొసైటీ తరఫున వారొచ్చారు, కొట్లపల్లి శ్రీనివాసరావు గారు కాళోజీ ఫౌండేషన్ నుంచి, అలాగే హైదరాబాద్ బ్రదర్స్ లో ప్రసిద్ధిగాంచిన హైదరాబాద్ బ్రదర్స్ వారు ఉన్నారు. మిగతా పెద్దలందరికీ కూడా నమస్సులు, స్వాగతం తెలుపుకుంటూ ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశాన్ని గౌరవ మంత్రివర్యులు విశదంగా, వివరంగా చెబుతారు. దానికంటే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, ప్రస్తుత సమాజం, ప్రస్తుత ప్రపంచం యావత్తు వివిధ రకాల విధ్వంస వ్యవస్థలో కొనసాగుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అది ప్రాకృతిక విధ్వంసం కావచ్చు, సామాజిక విధ్వంసం కావచ్చు, ఆర్థిక విధ్వంసం, ఇలా వివిధ రకాలలో విధ్వంసం జరుగుతుంది. మొత్తం మీద మానవ జీవన విధానం ప్రకృతికి అనుకూలంగా ఉండేది కాస్త ప్రకృతికి పర్యాయపదంగా నిలవాల్సింది కాస్త ప్రకృతికి అతీతంగా, ప్రకృతికి వ్యతిరేకంగా జరుగుతున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. దానివల్లే ఎన్నో ఆరోగ్యపరమైన సమస్యలు, అలాగే ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆనందానికి ఆటంకపరిచే సమస్యలు ఇవన్నీ కూడా వస్తున్న దృశ్యాన్ని గమనించి ఈ సందర్భంలో ఇలాంటి ఒక నేపథ్యం సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, చారిత్రక సందర్భంలో కవులు, రచయితలు, సాహితీవేత్తలు, కళాకారులు చాలా సున్నిత మనస్కులు, స్పందించే గుణం కలిగిన వారు. ప్రతి అంశం పట్ల ప్రపంచంలో ఏ మూలకు ఎక్కడ జరిగినా, అది అంటార్కిటికా కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, స్పందించే గుణం కలిగిన వారు, రెస్పాన్సిబుల్, రెస్పాన్సివ్ నేచర్ కలిగిన వారు కవులు, కళాకారులు, రచయితలు, సాహితీవేత్తలు, సృజనకారులు. అలాంటి సృజనకారులు ఎంతో ప్రతి సందర్భంలో కూడా ప్రపంచంలో ఏ సంఘటన జరిగినా, లోకంలో ఎక్కడ ఏ సంఘటన అనివార్యమైన సంఘటన, అమానవీయ సంఘటన జరిగినా స్పందిస్తారు, కవిత్వం రాస్తారు, పాటలు పాడతారు, రచనలు చేస్తారు. సో అలాంటి నేపథ్యం ఉన్న ఈ జీవన వైవిధ్య విధ్వంస నేపథ్యంలో మనం చేయాల్సిన బాధ్యత ఏంటి? మన తెలంగాణ సమాజాన్ని, అలాగే భారతీయ సమాజాన్ని, ప్రపంచ సమాజాన్ని మంచి సమాజంగా, ఒక బాధ్యతాయుతమైన సమాజంగా మార్చే దిశగా చేసే ప్రయత్నంలో మన బాధ్యతను మరొక్కసారి పునరంకితమయ్యే దిశగా చేస్తున్న ప్రయత్నం సదస్సు ఒకటి అని గౌరవ మంత్రివర్యులు దిశానిర్దేశం చేయడం జరిగింది. వారి మార్గదర్శకత్వంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే కవులను, కళాకారులను, రచయితలను, సాహితీవేత్తలందరినీ ప్రతినిధులుగా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. వారందరూ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు గౌరవ మంత్రివర్యుల గారి చేతుల మీదుగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వివిధ పద్మశ్రీ అవార్డు గ్రహీతలు ఉన్నారు, కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీతలు ఉన్నారు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీతలు ఉన్నారు. అలాగే ఇటీవల తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణలో గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ప్రతిష్టాత్మకంగా గౌరవానికి నోచుకున్న ఎమినెంట్ పర్సనాలిటీస్ ఉన్నారు. వారితో పాటు తెలంగాణ రాష్ట్ర పురస్కారం, పద్మశ్రీ పురస్కారం పొందిన తర్వాత నగదు పురస్కారాన్ని పొంది భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఉత్సాహపరచబడి ఉత్తేజపరచబడినటువంటి మహనీయులు కూడా వీళ్ళందరూ వేదిక మీద ఉన్నారు.